మనం పెంచే అన్ని రకాల మొక్కలకి ప్రతిరోజు కూడా బ్లూమింగ్స్ అనేవి అందంగా రావడానికి ఇప్పుడు మీరు ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ప్రతి మొక్కకి కూడా హెవీ బ్లూమింగ్స్ అయితే వస్తున్నాయి, రెగ్యులర్గా వస్తాయి. అవి మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. సో మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా పురుగులు, కీటకాలు, మిల్లీ బగ్స్, పేనుబంక ఇటువంటివి ఏమీ లేకుండా, సో ఇవన్నీ మనకి పైనే కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా లోపల వేరు భాగం హెల్దీగా స్ప్రెడ్ అయినప్పుడు మాత్రమే మొక్కలు అనేవి ఆరోగ్యంగా ఎదగడం జరుగుతాయి. అదేవిధంగా ఏవైతే వాటికి ఆకులు స్టార్ట్ అవుతాయో ఆ ఆకులు పెద్ద సైజులో అండ్ డార్క్ గ్రీనరీని పూర్తిగా తీసేసుకొని మొగ్గలు అనేవి ఎక్కువగా స్టార్ట్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అయితే వర్క్ అవుతుంది. సో ఈ ఫర్టిలైజర్ ఇటు పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్గా, లైక్ మనకి ఒక మంచి మొక్క ఎదగడానికి ద్రావణంలాగా, ప్లస్ ఏదైతే వేరు భాగం అభివృద్ధి చెందడానికి వేరు భాగానికి ఎటువంటి పురుగులు గట్రా పట్టకుండా ఎక్కువ హెల్దీగా చేయడానికి పెస్టిసైడ్గా కూడా ఉపయోగపడడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈ 2 in 1 fertiliser అనేది మీరు తప్పకుండా చూడాలి. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ మనం ఆర్గానిక్ ఇంట్లోనే కిచెన్ వేస్టేజెస్తో అండ్ కూరగాయలతో తయారు చేసి వాటిని మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి అందించి వాటి నుంచి మంచి గ్రోతింగ్ అనేది మనం తీసుకోవడం జరుగుతున్నాయి. అవన్నీ రిజల్ట్ మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు వీడియోలో కూడా మీరు చూడొచ్చు, పువ్వులు చాలా మంచి పెద్ద సైజులో ఎటువంటి పెస్ట్ లేకుండా వాటిని పూర్తిగా దూరం చేసే విధంగా పెస్ట్ని, పువ్వుల్ని ఎక్కువగా మనం తీసుకునే విధంగా ఎక్కువ సంవత్సరాల పాటు మన పూల మొక్కలు హెవీ బ్లూమింగ్ అండ్ ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవుతాయి. సో మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ మన పూల మొక్కకి ఏ విధంగా వర్క్ అవుతుంది, ఇందులో ఎన్ని రకాల న్యూట్రిషన్స్ గుణాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తాం, మనం మాట్లాడుకుందాము. సో ఈ ఫర్టిలైజర్ గురించి నేను ఎన్నో రకాల వీడియోస్లో మీతో షేర్ చేయడం జరిగింది. లైక్ ఒక ఫర్టిలైజర్ని మనం తీసేసుకొని వాటి నుంచి ఎన్నో విధాలుగా తయారు చేసి మన పూల మొక్కలకి అందించవచ్చు. లిక్విడ్ రూపంలో కానివ్వండి, బూస్ట్ రూపంలో, కషాయం రూపంలో, పెస్టిసైడ్ రూపంలో ఏ విధంగా అందించవచ్చు అనేది చాలా విధాలుగా మీతో షేర్ చేశాను. అందులో భాగంగా ఈరోజు కూడా ఇంకొక టైప్లో కూడా మన పూల మొక్కలకి అందించవచ్చు. దాని తర్వాత రిజల్ట్ కొత్త కొత్తగా వచ్చే చిగుర్లు, లీవ్స్, మొగ్గలు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు, సరేనా? సో ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మునక్కాయలు ఉంటాయి కదా, సో మునక్కాయలు మనము పీల్ ఆఫ్ చేస్తాము. చాలామంది పీల్ ఆఫ్ చేయరు, బట్ మేము చేస్తాం పీల్ ఆఫ్. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న మునక్కాయల్ని కొంచెం వాటర్ వేసేసుకుని రఫ్లీ గ్రైండ్ చేసుకున్నాను, లేదా దంచేసుకోవచ్చు. ఇలాగే మనం వాటర్లో కాసేపు పెట్టేసి ఇచ్చే ప్రాసెస్ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. మునగాకు కషాయం షేర్ చేస్తున్నాను. అదేవిధంగా మునక్కాయలతో మనం ప్రిపేర్ చేసిన పేస్ట్తో ఫర్టిలైజర్ ఎలా ఇవ్వచ్చు అండ్ పెస్టిసైడ్ ఎలా ఇవ్వచ్చు అనేది ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తున్నాను. అదే ప్రాసెస్లో ఇందులోకి వచ్చేసి ఈ టైప్ ఆఫ్ ఇదిగోండి మనకి ఇందులో రసం చూసారా ఎంత మంచిగా వచ్చిందో. సో ఈ రసం అనేది మనం తీసేసుకున్నాం. కొంచెం గుప్పెడు మనం తీసేసుకున్నాను. ఇలా మిక్సీ తిప్పించేసుకున్నాము. ఇటు ఈ వేస్టేజెస్ అనేది వేస్ట్ కాకుండా ఉండడానికి ఈ రూపంలో అందించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది మన పూల మొక్కలు ఎన్నైతే ఉన్నాయో మన దగ్గర వాటికి ఎంతైతే వాటర్ ఉంటుందో అంత వాటర్ పడుతుంది కదా. సో అంత వాటర్ అనేది మనం తీసేసుకోవచ్చు, లేదా 10 to 20 litres of water అనేది యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 10 లీటర్స్ ఆఫ్ వాటర్ అంటే 10 లీటర్స్ కన్నా కొంచెం తక్కువే వాటర్, ఇందులో హాఫ్ అనేది నేను తీసుకోవడం జరుగుతుంది ఈ వేస్టేజెస్ మొత్తంలో. సో మిగతా హాఫ్ ఇంకొక 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో నేను యాడ్ చేస్తాను. సో ఇదంతా కూడా ఇందులో మిక్స్ చేద్దాం. చూసారా, వాటర్ కలర్ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఇందులో ముఖ్యంగా ఎన్పీకే ఉండడం జరుగుతుంది. Nitrogen, phosphorus, potassium. Nitrogen, phosphorus, potassium మన పూల మొక్కలు ఎదగడానికి మెయిన్ సోర్స్. ఇవన్నీ కూడా మన పూల మొక్క యొక్క మట్టి భాగంలో, ప్రతి మొక్క యొక్క మట్టి భాగంలో ఇమిడి ఉండాల్సిందే. సో దాని తర్వాత నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి కాల్షియం. మొక్కను ఢీలా పడకుండా ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చేయడానికి కాల్షియం. అదేవిధంగా పండుబారి మొగ్గలు రాలిపోయే ఛాన్సెస్ అండ్ ఆకులు రాలిపోయే ఛాన్సెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. వాటిని పూర్తిగా అధిగమించేలా మెగ్నీషియం ఇందులో ఉండడం జరుగుతుంది. ఐరన్ మన పూల మొక్కల్ని స్ట్రాంగ్గా చేయడానికి ఇది ఇందులో ఉండే న్యూట్రిషన్స్ అనేవి వర్క్ అవుతాయి. ఎన్పీకేతో సహా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్, ఇందులో మెయిన్ వచ్చేసి other nutrition sources calcium, magnesium, iron అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో ఔషధ గుణాలు అనేవి ఎక్కువ ఉంటాయి మన పూల మొక్కలకి సంబంధించి. ఎలాగైతే ఒక మునగ చెట్టు ఒక హ్యూమన్కి ఎంత మంచి బెనిఫిట్స్ అనేవి అందించడం జరుగుతుందో అన్ని విధాలుగా డిసీజెస్ వైజ్గా కానివ్వండి, హెల్త్ వైజ్గా కానివ్వండి, మంచి బెనిఫిట్స్ అయితే అందిస్తుంది. అదే ప్రాసెస్లో మన పూల మొక్కలకి కూడా ఇది చాలా మంచిగా యూటిలైజ్ అయితే అవుతుంది.
ఆకులు అనేవి పండుబారి రాలడం సహజం మన పూల మొక్కల్లో. లైక్ అది పండుబారి రాలిపోయిన తర్వాత కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతాయి. అది సహజ సిద్ధంగా జరగడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విధంగా కూడా జరుగుతుంది. లైక్ ఓవర్ వాటరింగ్ కానివ్వండి, ఏదైనా న్యూట్రిషన్స్లో హెచ్చు తగ్గులు, అసలు తగ్గిపోవడం న్యూట్రిషన్స్, ఇలా జరిగినప్పుడు కూడా ఇవన్నీ కూడా వీటిని ఎక్కువ మోతాదులో పూర్తిగా కంట్రోల్ చేసేసి ఎక్కువ హెల్దీ లీవ్స్ని అందించడానికి, వేరు భాగాన్ని మంచిగా స్ప్రెడ్ చేయడానికి ఈ వాటర్ అయితే యూటిలైజ్ అవుతుంది. దీన్ని మనము ఇందులో వచ్చే అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ని వారానికి ఒక్కసారి అందిస్తాం కాబట్టి ఈ టైప్లో వచ్చేసి నేను నెలకి ఒక్కసారి అందించడం జరుగుతుంది. అవసరమైతే నెలలో 2 సార్లు కూడా మనం అందించవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటర్ని పూర్తిగా మిక్స్ చేయండి ఈ ఫర్టిలైజర్ అన్నిటినీ కూడా. ఈ వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించండి. ప్రతి మొక్కకి అందించవచ్చు. గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, మల్లె మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అదేవిధంగా పెద్ద పెద్ద పూల మొక్కలు ఉంటాయి, షో ప్లాంట్స్ ఉంటాయి, ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఉంటాయి, వెజిటబుల్ ప్లాంట్స్, వీటన్నిటికీ కూడా ఈ వాటర్ అనేది అందించవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వాటర్ని అందించడం అండ్ మిగతా ఫర్టిలైజర్స్ని మనము రెగ్యులర్ చేసేసుకోవడం, బేసిక్స్ని ఫాలో అవ్వడం వల్ల మనకి ఇటువంటివన్నీ కూడా హెవీ బ్లూమింగ్స్ అనేవి రెగ్యులర్గా ఉండడం జరుగుతాయి. సో ఇలాగా మనం మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాము. పైనుంచి కూడా వీటి మొత్తాన్ని కూడా స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు, లేదా షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఈ వాటర్ అన్నిటినీ కూడా ఇలాగా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని అన్ని రకాల మొక్కలకి అందించండి ఫ్రెండ్స్, సరేనా? సో ఇంకా మనం స్టార్టింగ్ నుంచి మీరు ఫ్లవరింగ్ చూసారు, ఇంకా ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూసారా ఈ ఫ్లవర్ ఎంత డార్క్ కలర్లో వస్తుందో. రోజు రోజుకి అన్ని మొక్కలలో మీరు ఇంప్రూవ్మెంట్ అనేది చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూసేసుకుంటే ఈ ఫ్లవర్, సో రెక్క మందారాలు మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ కూడా మీరు రెక్క మందారాలు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ రెక్క మందారాలు చూడండి, ఇవన్నీ కూడా న్యూగా స్టార్ట్ అయినవి లీవ్స్ ఇవన్నీ. ఇక్కడ బెంగళూరు మందారం ఇదిగోండి, కొత్తగా స్టార్ట్ అవుతున్న చిగుళ్ళు. ఇది మనం కొమ్మతో గ్రో చేసింది, మళ్ళీ ఇక్కడ నుంచి మనకి కొత్తగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. సో కొమ్మ విరిగింది అనేసి దీన్ని మనము ఇక్కడంతా కూడా వేసేసాము. ఎంత మంచిగా మొక్కలాగైతే మారిపోయింది. మళ్ళీ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఎర్రటి చిగుళ్ళు.
సో ఇక్కడంతా కూడా మొగ్గలు, ఇవన్నీ న్యూగా స్టార్ట్ అయిన మొగ్గలన్నీ ఇవన్నీ కూడా. మన సెంటి గులాబీ చూసారా ఎంత క్యూట్గా ఉందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. ఇటు సైడ్ మన బెంగళూరు మందారం. సో మన మల్లె మొక్కలకి మల్లె మొగ్గలు ఇదిగోండి. సో ఇదిగోండి దాక్కొని విరబూసి కూడా ఉంది, చూడొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ కుంకుమ కలర్ మందారం. సో ఫ్లవర్స్ చూస్తా పోతే వస్తానే ఉంటాయి. సో మనకి వీడియో అనేది లెంత్ అవుతూ ఉంటుంది. చాలామంది వీడియో లెంత్ అవుతుంది అని అంటారు, బట్ మనం ఏదైతే ఫర్టిలైజర్స్ అందించిన తర్వాత రిజల్ట్ అనేది కంపల్సరీ చూసేసుకోవాలి ఫ్రెండ్స్. సో మన చిలుక చూసారా, కనిపిస్తుందా మీకు? ఎగిరిపోయింది. సో పింక్ అండ్ ఇక్కడ మీరు స్టార్టింగ్ చూసిన ఆరెంజ్ అండ్ ఎల్లో. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.